ఓం నమో భగవతే అష్టమగండభీర్ణ నారసింహాయ. ఇవాళ పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని త్రిరుద్రపీఠం నాగప్రతిష్ఠ లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేక కార్యక్రమం. నమో భగవతే నారసింహాయ నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ముచనమామ్యమహం. ఓం నమో భగవతే నారసింహాయ నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ముచనమామ్యమహం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిజ్ఞానాం హయగ్రీవం ఉపాస్మహే. ఓం విదిక్షు దిక్షూర్ధమదసమంత అంతర్బహిర్భగవాన్ నారసింహ ప్రహాభయం లోకభయం స్వనేన స్వతేజసాగ్రస్త సమస్త తేజాః. ఓం క్షరాం నమో భగవతే అష్టమగండభీర్ణ నారసింహాయ నమః. స్వాతి నక్షత్రం సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేక కార్యక్రమం. ఓం నమో భగవతే నారసింహాయ నమః.